వాణిశ్రీ కామేశ్వరమ్మ తన ముగ్గురు కొడుకులకు ఫోన్ చేసి వచ్చే ఆదివారం అర్జంటుగా గుంటూరు రమ్మని చెప్పింది. పెద్ద కొడుకు సుబ్బారావు ఫార్మసిస్ట్గా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. రెండోవాడు శంకర్ చెన్నై ఎన్నూరు అశోకా లేలాండ్లో మెకానికల్ ఇంజనీరు. మూడో కొడుకు నెల్లూరు దగ్గర కృష్ణపట్నం పోర్టులో ఉద్యోగంలో ఉన్నాడు. ఏంటమ్మా అర్జంటు, ఆరోగ్యం బాగాలేదా అని అడిగితే ఫోన్లో చెప్పేది కాదులే, రండి చెప్తాను అంది. సంవత్సరం క్రితం ఆమె క్యాన్సర్ బారిన పడింది. కడుపునొప్పితో బాధపడుతుంటే పక్క పోర్షన్లో అద్దెకుంటున్న అంగన్వాడీ టీచర్ సీత ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్ళింది. టెస్ట్లు చేసి క్యాన్సర్ అని గుర్తించారు. సుబ్బారావు తల్లిని ఏలూరు తీసుకెళ్లి ఎర్లీ స్టేజీలో బయటపడిన క్యాన్సర్కి అక్కడి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు. కామేశ్వరమ్మ క్షేమంగా బతికి బయటపడింది. సుబ్బారావు తల్లిని తన దగ్గరే ఉండిపొమ్మన్నాడు. కామేశ్వరమ్మ వింటేనా? ముగ్గురు కొడుకులున్న ఆమె గుంటూరులో ఒంటరిగా ఉండటానికి అలవాటు పడింది. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ దగ్గర సొంత పెంకుటిల్లు ఉంది. ఒక పోర్షన్ సీతకి అద్దెకిచ్చి మరొకదానిలో తను ఉంటోంది. మీ ఇళ్లల్లో నాకేం తోస్తుందిరా? గుంటూరులో అంతా మన బంధువులు ఉన్నారు. మంచికి చెడుకి ఆసరాగా ఉంటారు. బంధువుల ఇళ్లకు శుభకార్యాలకు అశుభకార్యాలకు వెళ్ళొస్తుంటేనే చుట్టరికాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటిసాకులు చెప్తూ ఉంటుంది. తల్లి ఎందుకు రమ్మన్నదో, జబ్బు తిరగబెట్టిందో ఏమో అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులూ వచ్చారు. కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది. మీకు శొంఠి శేషమ్మ తెలుసుగా, అగ్రహారంలో మా ఇంటి పక్కనే ఉండేది. ఒకటో క్లాసు నుంచి నాతోపాటు చదువుకుంది. పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు. ఇప్పుడు కాశీలో ఒక ఆశ్రమంలో చేరింది. చివరిదాకా అక్కడే గడుపుతుందట. కాశీలో కన్నుమూస్తే సరాసరి కైలాసానికి పోతారట గదా. అందుకు కామేశ్వరమ్మ చెప్పుకుపోతోంది. సరేనమ్మా, ఆ శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు? మమ్మల్ని అర్జంటుగా రమ్మన్నది ఎందుకు? పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంతో అడిగాడు. అదేరా నేను చెప్పబోతున్నది. నాకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటున్నది. షుగరు జబ్బు ఉంటే ఒంట్లో బెల్లంముక్క ఉన్నట్లేను. చీమలు చేరినట్టు జబ్బులు చేరుతా యని డాక్టర్ చెప్పాడు. గుండెపోటు వస్తే నిమిషాల్లోనే ప్రాణం పోతుంది. అందుకే నేను కాశీకి పోయి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో చేరతాను. చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుని సేవించుకుంటాను. అక్కడే చచ్చిపోయి సరాసరి కైలాసానికి పోతాను చెప్పింది కామేశ్వరమ్మ. చిదానంద రూపం శివోహం శివోహం. ఎంతో శుభవార్త విన్నట్టు మురిసిపోయారు ముగ్గురు కొడుకులు. సరేనమ్మా, నీకు ఎట్లా సంతోషంగా ఉంటుందో అట్లాగే చెయ్యి ముక్తకంఠంతో అన్నారు. వాళ్ల ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి. తల్లి కాశీకి పోయి అక్కడే చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి? నగరంపాలెం సెంటర్లో ఉన్న ఇల్లు తల్లి పేరుతో ఉంది. పెంకుటిల్లు పాతబడింది. దానికేం విలువ లేదు కాని 200 గజాల స్థలానికి వాల్యూ ఉంది. హాట్ కేక్లా అమ్ముడుపోతుంది. ఇంతకాలం ఆ ఇల్లు అమ్మేద్దాం, మా దగ్గరికొచ్చి ఉండు అంటే ససేమిరా అంటోంది.
ఇప్పుడిక తల్లి కాశీకి పోతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బు ముగ్గురూ పంచుకోవచ్చు. కాశీలో ఆశ్రమానికి నెలనెలా డబ్బు కట్టాలి కదా. ఇంకా నాకు మందు మాకులకు డబ్బు అవసరం ఉంటుంది. కాశీలో ఉంటున్నందుకు ఆ విశ్వేశ్వరుడికి పూజలు పునస్కారాలు కళ్యాణాలు వగైరా చేయిస్తేనే గదా పుణ్యం దక్కేది. మీరు ముగ్గురూ నెలనెలా తలో 10,000 నా బ్యాంకు అకౌంటులో వేస్తూ ఉండండి. ఫోన్లో ఇంత వివరంగా చెప్పడం కుదరదు గనుక మిమ్మల్ని రమ్మన్నాను. అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. పక్కకి పోయి గుసగుసలాడుకున్నారు. ఈవిడ కాశీకి పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికి తెలియాలి. అంతకాలం డబ్బు పంపాలా? ఇదేం ఫిట్టింగ్? అమ్మా, నువ్వు ముసలమ్మవైపోయినా, చింత చచ్చినా పులుపు చావనట్టు, నీకు కోరికలు చావలేదు. కాశీయాత్రకి పోయి తిరిగి రావాలిగాని, అక్కడ ఆశ్రమంలో చచ్చేదాకా ఉండటం ఏంటి? ఆ శేషమ్మ పిచ్చిదానిలా ఉంది. ఆమె ముసల్దే కదా, నీకేం తోడుగా ఉంటుంది? ఇక్కడైతే ఏం జరిగినా ఫోన్ చేస్తే గంటల్లో వచ్చి వాల్తాం. అర్థం చేసుకో. కాశీ ఆశ్రమం ఆలోచనలు మానుకో. తల్లి మీద దాడి చేశారు కొడుకులు. కామేశ్వరమ్మ కొడుకుల మాటలు పట్టించుకోనిదానిలా నిర్లక్ష్యంగా చూసింది. మీరు ఎన్నైనా చెప్పండిరా, నేను కాశీకి పోయి ఆశ్రమంలో చేరాల్సిందే. అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవాల్సిందే. ఎవరెంత మొత్తుకున్నా తన అభిప్రాయం మారదని శశభిషలు లేకుండా కుండబద్దలు కొట్టింది కామేశ్వరమ్మ. కాశీలో చచ్చిపోతే కైలాసానికి పోతారని నీకు చెప్పింది ఎవడే? ఆ నందంగాడేనా? వాడిని పట్టుకుని తన్నాలి ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు. నందం రామశాస్త్రి సుబ్బారావుకి చిన్ననాటి స్నేహితుడు. అతను తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యం చేస్తున్నాడు. రామశాస్త్రి నగరంపాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరమ్మ ఇంటికి వచ్చి పలకరించి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడని, పళ్ళు ఫలహారాలు ఇస్తుంటాడని మురిసిపోతూ చెప్తూ ఉంటుంది. అతడే తల్లికి ఇదంతా నూరిపోసి ఉంటాడని సుబ్బారావు అనుమానం. నాకు ఒకరు చెప్పేదేంటిరా? టీవీల్లో స్వాములు రోజూ ప్రవచనాలు చెప్తూ ఉంటేను. వాళ్లంతా తెలివితక్కువ దద్దమ్మలా? మీకు నమ్మకాలు లేకపోతే పోయినయి. నా నమ్మకం నాది. ఇప్పుడే కదరా అన్నారు. నీకు ఏది సంతోషం కలిగిస్తే అది చెయ్యమని. జీవిత చరమాంకం కాశీలో గడపడం, అక్కడే శివైక్యం చెందడం కంటే సంతోషం ఇంకేం ఉంటుందిరా? డబ్బులు పంపమని అడిగానని ప్లేటు ఫిరాయిస్తున్నారు. ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ. కథ అడ్డం తిరిగింది. తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదనే విషయానికి వాళ్ల బుర్రలకెక్కింది. అమ్మ, నీకు సంవత్సరాల తరబడి నెలనెలా 10,000 డబ్బు పంపడం మావల్ల కాదు. ఇంటి అద్దెలు, కరెంటు ఛార్జీలు, పిల్లల చదువులకు మాకొచ్చే జీతం బొటాబొటీగా సరిపోతుంది. పప్పులు, ఉప్పులు, నూనెలు, కూరగాయల రేట్లు ఆకాశాన్నంటుతున్నాయి. అయినా ఒక్కదానికి నెలకి 30,000 ఖర్చా? అదేమన్నా ఏసీ ఆశ్రమమా, 5 స్టార్ హోటలా? కాశీలో ఉచిత సత్రాలు చాలానే ఉంటాయి కదా, వాటిల్లో ఉండొచ్చుగా. తమ డెసిషన్ చెప్పారు కొడుకులు. కామేశ్వరమ్మకు అంతులేని కోపం ముంచుకొచ్చింది. ఇంత బతుకు బతికి చివరకు సత్రంలో ఉండమంటారా? వృద్ధాప్యంలో తల్లి కోరిక తీర్చలేని కృతఘ్నులు అనుకుంటూ ఆవేదన చెందింది.
పొండిరా పొండి, మీ డబ్బులు నాకేం అవసరం లేదు. ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా జరుగుతుంది. నేను ఈ ఇంట్లోనే చావాలని దేవుడు రాసిపెట్టాడేమో అని మండిపడింది. నవమాసాలు మోసి కని పెంచిన తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులు ఉండి ఏం ప్రయోజనం? కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కాబోలు అనుకుంది కామేశ్వరమ్మ. తల్లి కళ్ళు చెమ్మగిల్లడంతో కొంచెం కంగారుపడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు. తల్లికి ముసలితనంలో చాదస్తం పెరిగిపోయింది. తాము డబ్బు పంపడానికి ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది, చచ్చినట్టు ఇక్కడే ఉంటుంది అని డిసైడ్ అయ్యారు. అక్కడ్నుంచి నెమ్మదిగా జారుకున్నారు. కాని తల్లి ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటుందని వాళ్లకు తెలియదు. యాస్టరిస్క్ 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 కొంతకాలం తర్వాత కామేశ్వరమ్మ ఇల్లు ఖాళీ చేసింది. ఇంట్లో పాత సామాను బీదా బిక్కీలకు పంచిపెట్టింది. మంచం, కుర్చీలు, టీవీ వంటివి పక్క పోర్షన్లో అద్దెకుంటున్న సీత తీసుకుంది. ఆమె ఖాళీ చేసిన పోర్షన్ను పొగాకు కంపెనీలో మేస్త్రీగా పనిచేస్తున్న పానకాలుకి అద్దెకు ఇచ్చింది. కాశీలో తనకు నెలనెలా బ్యాంకు ఖాతాలో అద్దె డబ్బులు వేసేట్టు ఒప్పందం చేసుకుంది. బంధుమిత్రులందరి దగ్గర ఇదే చివరి చూపు అంటూ కన్నీళ్లు పెట్టుకుని వీడ్కోలు తీసుకుంది. ఆ విధంగా గుంటూరులో పుట్టిపెరిగిన కామేశ్వరమ్మ కథ మలుపు తిరిగి కాశీలో తేలింది. శొంఠి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో సెటిలైపోయింది. తల్లి కాశీయాత్రకు వెళ్లిపోయిందన్న సంగతి కొడుకులకు తెలియదు. కొడుకుల మీద కోపంతో వెళ్లేటప్పుడు చెప్పలేదు. తల్లి కాశీ చేరుకుని ఆశ్రమంలో సెటిలైందన్న చేదు నిజం కొడుకులకు తర్వాత తెలిసింది. అది కామేశ్వరమ్మ ద్వారానే. కాశీకి వెళ్ళిపోయానురా, ఆశ్రమంలో చేరాను. నేను చనిపోయాక ఆశ్రమంవాళ్లు మీకు ఫోన్ చేసి చెప్తారు. వచ్చి తలకొరివి పెట్టండి, ఫోన్ చేసి చెప్పింది. ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు. తర్వాత తేరుకున్నారు. డబ్బు పంపాల్సిన బాధ తప్పినందుకు సంతోషించారు. ఏదో సాదాసీదా ఆశ్రమంలో చేరి ఉంటుంది. గుంటూరులో ఉన్న ఇంటి అద్దెలతో మెయింటెయిన్ చేసుకుంటూ ఉంటుం దని సంతృప్తి చెందారు. కాని తర్వాత వాళ్లకి సెకండ్ థాట్ వచ్చింది. తల్లి ఎటూ గుంటూరు ఇంట్లో ఉండటం లేదు. ఆ ఇల్లు అమ్మేస్తే లక్షల్లో డబ్బు వస్తుంది కాబట్టి ఆమె అడిగినట్లుగా నెలకి 30,000 పంపినా నష్టమేం ఉండదు అని ఆలోచించారు. అమ్మ, ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు? అద్దెకుంటున్న సీతకుగాని ఇచ్చావా? పెద్ద కొడుకు సుబ్బారావు అడిగాడు. ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాల సంగతి? ప్రశ్నించింది కామేశ్వరమ్మ. నువ్వు ఇక గుంటూరు రావు కదా, ఇల్లు అమ్మేద్దాం అమ్మా. కామేశ్వరమ్మ మండిపడింది. ఆ ఇంటిని నేను బతికున్నంత వరకు అమ్మే పని లేదు. నాకు ఆ ఇల్లే ఆధారం. నేను చచ్చిపోయాక అమ్ముకోండి. అప్పుడు కాగితాలు మీకు వచ్చే ఏర్పాటు చేశాను అంది. తల్లి చెప్పింది అర్థం కాలేదు కొడుకులకు. ఆమె చచ్చిపోయాక ఇంటి కాగితాలు తమ దగ్గరికి ఎక్కడ్నుంచి వస్తాయి అని తలలు బాదుకున్నారు.
యాస్టరిస్క్ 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 బాదం ఆకులు పండి నేల రాలినట్టు సంవత్సరాలు గడిచిపోయాయి. 7 సంవత్సరాలు కామేశ్వరమ్మ కాశీ విశ్వనాథుని సేవలో తరించింది. ఒకరోజు కాశీ ఆశ్రమం నుంచి ముగ్గురు కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది. మీ తల్లిగారైన కామేశ్వరమ్మగారు శివైక్యం చెందారు. మీరు వెంటనే కాశీకి బయల్దేరి రండి. ఆమె భౌతికకాయాన్ని హాస్పిటల్ మార్చురీలో భద్రపరిచాం అని. ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్లి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు. ఆశ్రమంవాళ్లు కామేశ్వరమ్మ బ్యాంకు పాస్ బుక్ ఇచ్చారు. అందులో గుంటూరు స్టేట్ బ్యాంకు నుంచి నెలనెలా ఆమె ఖాతాకు అక్షరాలా 40,000 జమ అవుతున్నట్టు ఎంట్రీలు ఉన్నాయి. అంతా అయోమయంలో పడ్డారు. బ్యాంకువాళ్లు నెలకు 40,000 తల్లి అకౌంటుకి డబ్బు పంపడం ఏంటి? గుంటూరు వెళ్లి బ్యాంకు మేనేజర్ని కలిశారు. కామేశ్వరమ్మ ఇంటిని తాకట్టు పెట్టింది. సీనియర్ సిటిజన్స్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ మార్ట్గేజ్ స్కీమ్ ద్వారా 50 లక్షలు లోన్ తీసుకుంది. ఆ డబ్బు బ్యాంకులోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఆ డిపాజిట్ మీద వడ్డీ నెలనెలా ఆమె ఖాతాకు పంపుతున్నాం. ఇప్పుడు వారసులైన మీరు లోను, వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్లు తీసుకోవచ్చు. లేకపోతే బ్యాంకు ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది. బాంబు పేల్చినట్టు విషయాన్ని బయటపెట్టాడు బ్యాంకు మేనేజర్. అతని మాటలతో అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. బిక్కచచ్చిపోయి బిగుసుకుపోయారు. వాళ్ల ముఖాల్లో కత్తివేటుకి నెత్తురుచుక్క లేదు. పచ్చి వెలక్కాయ తిన్నట్టు గొంతులు పట్టేశాయి. నోటమాట రావడం లేదు ఎవరికీ. ఓ my God! దేవుడిని తలుచుకున్నారు. అప్పుడు.